అంటరాని వాళ్ళు ఆది హిందువులుగానే ఒకటే పదంతో ఉండాలి. మాల, మాదిగ, డక్కలి, గోష్క ఈ కులాల పేర్లన్నీ రద్దు చేసి మన అందరం ఒక కులం వైపు వెళ్ళాలి అనేటువంటి రెజల్యూషన్, ఫస్ట్ రెజల్యూషన్ తీసుకున్నారు. మీ కులం ఏమిటంటే ఆది హిందువులనే చెప్పాలి. అంటే కులాలను ఐక్యం చేయడానికి ఒక 100 సంవత్సరాల కింద కులాలన్నీ, అస్పృశ్య కులాలన్నీ, ఉపకులం అనేదో ఇంకో కులం అనేది ఇంకో కులం అనేది లేకుండా మాల, మాదిగ, నేతకాని, డక్కలి, మన్నెం అన్ని కులాలు ఒకటే. ఎందుకంటే అస్పృశ్యతను అనుభవిస్తున్న అన్ని కులాలు ఒకటే. ఇవాళ శ్రీమాన్ సుప్రీంకోర్టు జడ్జి గారు ఇవన్నీ ఏకరూపత కాదు, హోమోజెనిటీ లేదు అని చెప్తున్నాడు. హోమోజెనిటీ అంటే అస్పృశ్యత, అందరికీ అస్పృశ్యత ఉంది. ఈ అస్పృశ్యత ఉన్న అందరము హోమోజినియస్గా ఆది హిందువులమని ప్రకటించిన మహనీయుడు మన భాగ్యరెడ్డి వర్మ గారు. హెట్రోజెనిటీ అనేది బయటోడికి హెట్రోజెనిటీ కనబడుతుంది. అసలు బట్టలు బయట చూసే సమాజానికి మనమంతా హోమోజినియసే. వైరుధ్యాలు దళిత కమ్యూనిటీస్లో ముఖ్యంగా అప్పటికి ఇంకా సబ్ కాస్ట్ ఉంది, మాలా మాదిగ గొడవలు కూడా అప్పటికి నడిచినాయి. దీనిలో కూడా భాగ్యరెడ్డి వర్మ గారిని ఓడించడానికి ప్రయత్నాలు జరిగినాయి, ఇవన్నీ జరిగినాయి. అయినప్పటికీ కూడా ధర్మం ప్రకారం హిందువుల్లో శైవ ఆరాధకులు ఉంటారు, వైష్ణవ ఆరాధకులు ఉంటారు. మన ఆరాధన రూపమైనప్పటికీ ఏదైనప్పటికీ మనందరం ఆది హిందువులమే కాబట్టి మీలో అటువంటి భేదభావాలు ఉండకూడదు. కాబట్టి మీరు శైవులైనా వైష్ణవులైనా ఈ మూఢాచారాలన్నింటినీ వాటికి వ్యతిరేకంగా మీరు ప్రయత్నం చేయాలనేటువంటి చెప్తున్నారు. అదేవిధంగా ఆది హిందువులులో ఉన్నటువంటి వర్గాల మధ్యలో, అంటే ఇప్పుడు చెప్తున్నటువంటి మాల, మాదిగ, మిగతా కులాల మధ్యలో, ఉపకులాల మధ్యలో, నేను ఉపకులం అని నేను కూడా అనను, అన్ని కులాలు కులాలే కాబట్టి. సో ఆ వాటి మధ్యలో సహకారం, సానుభూతి ఉండాలి. మిగతా అగ్రవర్ణాలకు కూడా ఈ కులాల పట్ల సహకారం, సానుభూతి ఉండాలి. ఈ కులం కింది అంటే ఈ ఆది హిందువులు ఇబ్బంది పడేటువంటి పనులని, పదాలని వాడకూడదు. అనంతపూర్లో జరిగిన ఒక సదస్సులను అయితే మాదిగోడు మాలోడు అని అంటే కూడా వాళ్ళని బహిష్కరిస్తామని హెచ్చరించినటువంటి సందర్భాన్ని కూడా ఆయన ఈ మొత్తం ప్రచారంలో చేసిన. ఇంకా ఒక గొప్ప విజయం, గొప్ప విషయం అంటే మనం పురోగమిస్తున్నామా తిరోగమిస్తున్నామా ఇవన్నీ తెలవడం కోసం ఆయన తీసుకున్నటువంటి తీర్మానం ఏమిటంటే, అంటరాని వాళ్ళు కులాలు కాదు. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో షెడ్యూల్డ్ కాస్ట్స్ అని ఉంది. ఇప్పుడు ఈ కాన్స్టిట్యూషన్ రాయడానికంటే 38 అంటే 10 సంవత్సరాలు 15 సంవత్సరాల ముందు భాగ్యరెడ్డి వర్మ గారు చెప్పిందంటే, మనం అంటరాని కులాల వాళ్ళమందరము ఒకటే కులము, అది ఆది హిందూ కులము అనేటువంటిది ఒక దీన్ని ప్రచారంలోకి తీసుకొచ్చినాడు. ఇది మనం ఇట్లా ఉండడం అనేది మన ఆత్మగౌరవానికి సంబంధించి, మన జనాభాకు యూనిటీకి సంబంధించి, అదేవిధంగా మనము స్వయం గుర్తింపుకు సంబంధించి ఈ ప్రయత్నం చేయాలి. నువ్వు ఏ కులం వాడు అనేటువంటిది ముఖ్యం కాదు, నువ్వు అంతిమంగా ఆది హిందువే, కాబట్టి మనందరం ఒకటే అనేటువంటి మాటను చెప్పినాడు. మాలా, మాదిగ, పాకి, బేగరి వీళ్ళందరి మధ్యలో ఏకరూపత ఉంది అనేటువంటి మాటని, ఆ ఏకరూపతనే అస్పృశ్యత, ఆ ఏకరూపతనే వెలివేత, ఆ ఏకరూపతనే అంటరానితనము, ఆ ఏకరూపతనే అవిద్య, కాబట్టి ఈ వర్గం అంతా ఒకటే అని ఆయన ఊరికే కూర్చోలే, సంఘం పెట్టుకొని 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు తిరగలే. ఆయన దీన్ని ఒక సంఘీభావ ఉద్యమం చేసి అప్పటి సెన్సెస్ కమిషనర్కి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఇవ్వడమే కాకుండా నేను ఇందాక చెప్పాను, ఈయన ఆది హిందూ అని పేరు పెట్టుకున్నా కూడా ఈ మొత్తం హైదరాబాద్లో నిజాం నవాబు గౌరవించేటువంటి మొట్టమొదటి వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ గారు. నాకు ఎంఆర్ కృష్ణ గారని, ఆయన కూడా అరవమాలనే, ఆయన కూడా కలాసి పనిచేయడం కోసం వల్ల ఆయన హైదరాబాద్కు వచ్చినాడు. ఆయన చదువుకున్నాడు బ్రిటిష్ స్కూళ్ళలో, చదువుకొని ఆయన ఎంపీగా ఎదిగినాడు. ఎంపీగా ఎదిగి Ambedkar గారితో పాటు మొదటి పార్లమెంట్లో ఆయన కూడా ఉన్నాడు. అంటే భాగ్యరెడ్డి వర్మ గారి గురించి ఆయన చెప్తుంటే, భాగ్యరెడ్డి వర్మ వస్తున్నాడు అని అంటే నిజాం మొత్తం దాన్ని అంతా శుభ్రపరిచి ఇది చేసుకునేటువంటి ఆయన నిజాం గారికి కూడా ఒక లెటర్ రాసి, అయ్యా మేమందరము ఇన్ని కులాల ఉన్న అస్పృశ్యులందరినీ మీరు ఆది హిందూ అని లెక్కపెట్టమని 1931 సెన్సెస్లో నిజాం ప్రభుత్వం ఆది హిందూ జనాభా లెక్కలు సేకరించింది. ఆది హిందువుల పేరుతోటే, మాలతో, నేతకానితో, మాదిగతో, పంబాలతో, బైన్లతో, మిగతా వాళ్ళతో ఇవి కాదు. నువ్వు ఆది హిందూ అని చెప్పుకుంటే ఆది హిందూ అని చెప్పుకుంటే మీకు తెలుసా, ఆ లెక్కలు మీరు ఇప్పుడు కూడా వెరిఫై చేయండి, 25 లక్షల మంది హైదరాబాద్ స్టేట్లో ఆది హిందువులు అనేటువంటి పేరుతో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు. మనం ఇవాళ ఒక 120 సంవత్సరాలు వెనక్కి పోయి ఆ మహానుభావుడు జర్నీ చేసినటువంటి 20 సంవత్సరాల కాలంలో ఆయన సాధించిన విజయం ఏంటంటే మన అందరినీ ఐక్యం చేయడం. ఇవాళ సుప్రీంకోర్టు కానివ్వండి, ఆర్ఎస్ఎస్ కానివ్వండి, నరేంద్ర మోడీ కానివ్వండి, లేదా చంద్రచూడ్ గారిని చేసింది ఏమిటి అంటే వీళ్ళందరినీ విడగొట్టడం. అంటే నేను వాళ్ళను మాత్రమే తప్పుపడట్లేదు, వాళ్ళను మాత్రమే తప్పుపడట్లేదు అంటే వాళ్ళను కూడా తప్పుపడుతున్నాను అర్థం. కానీ మొత్తం వాళ్ళే చేసినారని అనట్లేదు. ఈ అసమానతలు స్వార్థంలాగా మారిపోయి ఈ స్వార్థము కొంతమంది చేతుల్లోకే కొన్ని అధికారాలనేది, కొంత సౌకర్యాలనేది పొందేటువంటి ఇది తయారైంది. కొంత ఎలీట్ అనేది ఫామ్ అయింది. దానికి మతం తోడైంది, ప్రాంతం తోడైంది, మిగతా తోడైంది. ఇవన్నీ అయ్యేసరికి చూసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, మనం తక్కువ మంది ఉన్నారు. సహజమైన కంపారిజన్ అనేది ఈ వర్గాలలో మొదలైంది. అది ఉపకులాల ఉద్యమం అనండి, దళిత కులాల్లో వచ్చినటువంటి ఉద్యమం అనండి. దీనివలన ఒరిజినల్గా భాగ్యరెడ్డి వర్మ గారు ఏ స్ఫూర్తినైతే రగిలించినారు, ఏ ఐకమత్యత అయితే సాధించినారు, ఏ రకంగానైతే మనందరం ఒకటని చెప్పినారో ఇవాళ అందరం వేరు వేరు అని చెప్పుకునే స్థితికి ఇవాళ మనం దిగజారి. మనం 57 కాదు, 59 కాదు, 3 వర్గాలు అని ఒకటి చెప్తాడు. మనం 3 కాదు 4 ఇవ్వండి అని ఇంకోటి చెప్తాడు, అడుగుతాడు. ఇట్లా 59 100 భాగాలుగా విడిపోయిన మనల్ని ఒక్కతాటి మీదకై తీసుకొచ్చి ఒకే రక్తం అని చెప్పి, ఒకే జాతి అని చెప్పి మేమందరము ఆది హిందువులము అని చెప్పిన వ్యక్తి గొప్పవాడా? లేదు, మనందరినీ చిందరవందర చేసి పడేసి ఒక 50 భాగాలుగా విడగొట్టినటువంటి ఈ వ్యవస్థ గొప్పదా అనేటువంటిది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీని వైఫల్యం, దీనికి కారణం మనమే అని కూడా ఏమాత్రం సిగ్గుపడకుండా చెప్పుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఆయన లెగసీని మనం నిజంగానే ఆయన వదిలేసిన చోటు నుంచి 1937 నుంచి, 38 నుంచి, 40 నుంచి అట్లే కంటిన్యూ చేసుకుంటూ వస్తే నేను అనుకుంటాను భాగ్యరెడ్డి వర్మ లాంటి తరానికి ఒకడు ఉన్నా కూడా ఆ తరానికి ఆయన ఒక పాదు వేసిపోయినాడు. అట్లాంటి తరానికి ఒకడు ఉన్నా కూడా నేను అనుకునేవాడిని హైదరాబాద్లో కులం ఉండకపోయేది, తెలంగాణలో కులతత్వం ఉండకపోయేది, ప్రజలు సహజీవనం చేసేటువంటి వాళ్ళు, ఈ మొత్తం తెలంగాణ సమాజం అంతా సారూప్యతతో కూడుకున్నటువంటి హోమోజినస్ సమాజము అనేటువంటి దశకి అంత పెద్ద ఎజెండాను భాగ్యరెడ్డి వర్మ రూపొందించి వెళ్ళినాడు.